తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వచ్చే భక్తుల సౌకర్యార్థం ttd ముందుగానే పలు సేవలకు, దర్శనానికి సంబంధించిన టికెట్స్ను ఆన్లైన్లో రిలీజ్ చేస్తుంది. ఈ క్రమంలోనే డిసెంబర్ నెల కోటాకు సంబంధించిన తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లను ఈరోజు 18న ఉదయం 10 గంటలకు ttd ఆన్లైన్లో విడుదల చేసింది. ఈ సేవా టికెట్లను పొందాలనుకునే భక్తులు ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా ఎంపిక కావాల్సి ఉంటుంది. కనుక ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి ఈ నెల 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఆన్లైన్లో భక్తులు తమ తమ పేర్లను నమోదు చేసుకోవచ్చు. ఎలక్ట్రానిక్ డిప్లో టికెట్లు పొందిన భక్తులు ఈ నెల 20 నుంచి 22వ తేదీన మధ్యాహ్నం 12 గంటలలోపు వరకు సేవకు సంబంధించిన రుసుము చెల్లించాల్సి ఉంటుంది. అప్పుడు లక్కీ డిప్లో పొందిన టికెట్లు మంజూరు చేస్తారు ttd అధికారులు. డిసెంబర్ నెలలో వివిధ సేవలకు, దర్శనానికి ముందస్తుగా బుక్ చేసుకోవాలనుకునే భక్తులు ttddevasthanams.ap.gov.in website ద్వారా బుక్ చేసుకోవాలని ttd అధికారులు సూచిస్తున్నారు. డిసెంబర్ నెలకు సంబంధించిన శ్రీవారి కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవ టికెట్లను సెప్టెంబర్ 21వ తేదీన ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో రిలీజ్ చేయనున్నారు. అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకు వర్చువల్ సేవల కోటా విడుదలతో పాటు వర్చువల్ సేవల దర్శన స్లాట్లకు సంబంధించిన కోటాను ఆన్లైన్లో రిలీజ్ చేయనున్నారు. అలాగే సెప్టెంబర్ 23వ తేదీన ఉదయం 10 గంటలకు డిసెంబర్ నెలకు సంబంధించిన అంగ ప్రదక్షిణం టోకెన్ల కోటాను ఇదే రోజు ఉదయం 11 గంటలకు శ్రీవాణి ట్రస్ట్ టికెట్లను, మధ్యాహ్నం 3 గంటలకు వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్న వారు శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా ఉచిత స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కోటాను ttd ఆన్లైన్లో విడుదల చేయనుంది.